ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కనక మహాలక్ష్మి గురువుగారి దగ్గరికి వెళ్తుంది. గురువుగారు ధ్యానంలో ఉంటారు. స్వామి అని చెప్పి కనక మహాలక్ష్మి పిలవటంతో ధ్యానంలో నుంచి గురువుగారు బయటకు వస్తారు. మీ ధ్యానానికి భంగం కలిగించినందుకు నన్ను క్షమించండి గురువుగారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పర్వాలేదమ్మా అని గురువుగారు చెప్తూ ఉంటే అక్కడ కొడుకు పెళ్లి కుదిరిందన్న సంతోషం యమునమ్మ గారిలో లేదు. ఒక పక్క పెళ్లి పీటలు ఎక్కాల్సిన విహారి గారిలో కూడా సంతోషం కనిపించట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది స్వామీజీ? మీరు చెప్పినట్టు పూజ జరిపించినా కూడా అక్కడ ఎవరు ఎందుకు సంతోషంగా లేరు అని కనక మహాలక్ష్మి గురువు గారికి చెప్పి బాధపడుతూ ఉంటుంది. నీ సంకల్పంలోనే లోపం ఉంది. మీ మధ్య జరిగింది బొమ్మల పెళ్లి కాదు, ఆ దైవానుగ్రహంతో జరిగిన పెళ్ళి అని స్వామీజీ చెప్తూ ఉంటే, మా పెళ్ళి పొరపాటున జరిగింది స్వామీజీ అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. విధిరాతను పొరపాటని మీరనుకుంటున్నారు. అతను భార్యగా నిండు నూరేళ్లు నువ్వు అతని బాధ్యతను మోయాల్సిందే అని గురువుగారు కనక మహాలక్ష్మికి చెప్పడంతో కనక మహాలక్ష్మి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది.